మే 25వ తారీఖు 8 గంటలకు స్నానాధికములు ముగించుకొని మరల ప్రయాణం సాగించింది. ఎలిజబెత్ కారు నడుతుండగా యథాప్రకారము నేను పక్కన కూర్చుండి భారతదేశము అందలి సాంఘిక ఆచారమును గూర్చి చర్చ సాగుతున్నది. భారతదేశమున స్త్రీలకు స్వాతంత్ర్యము లేదని అభిప్రాయమును ఆమె వెలిబుచ్చినది. స్వాతంత్ర్యమును పదమునకు భారతీయ సంప్రదాయమును గల అభిప్రాయమును వేరు అని నేను వివరించింది. భారతీయ వివాహ వ్యవస్థ గురించి మాస్టర్ గారు చెప్తున్నారు. స్వాతంత్ర్యమనగా స్త్రీలు కూడా పొట్టకూటికి ధనార్జనకు ఉపాయమును అవలంబించుట మాత్రమే కాదు, ఇతరులను తమ జీవనోపాధికై ఆశ్రయించి ఉద్యోగములు చేయు ఆవశ్యకత స్త్రీలకు కలుగురాదని భారతీయ సంప్రదాయం. అంటే మనం ఇప్పుడు ఇక్కడ మన వాళ్ళకు కూడా మన వాళ్ళే ముందు ప్రచారం చేశారు. ఏంటంటే స్త్రీలకు స్వాతంత్ర్యం లేదని అని నిజం అనుకున్నారు వాళ్ళు. ఎందుకనంటే ఇంత ముందు తరాల్లో మన వాళ్ళు స్త్రీలు ఎక్కువగా ఉద్యోగాల కోసం పాకులాడి ఉద్యోగాలు చేయాల్సి వచ్చే అంత ఒక అవసరం ఉండేది కాదు. అది ఎందుకో మాస్టర్ గారు ఇచ్చారు. జీవనోపాధి కోసం ఆశ్రయించి ఉద్యోగాలు చేయ ఆవశ్యకత స్త్రీలకు కలగరాదని భారతీయుల సంప్రదాయం అప్పటి సంగతి. చక్కని సంప్రదాయ సిద్ధమగు భారతీయ కుటుంబమున స్త్రీలకు పురుషులు ఇచ్చినది పూజ్య స్థానము. స్త్రీ జాతిపై ఉండవలసిన గౌరవమునకు పవిత్ర భావము ఆవశ్యకము. జాతి దేహారోగ్యమునకు మానసిక సమున్నతికి పురుషుని కన్నా స్త్రీకి కారకత్వం ఎక్కువ.
దేహములను కల్పించినది స్త్రీ కనుక ఆమె ఎడల కలగవలసిన భావము, ఆమెకు కలిగించవలసిన స్థానము పరిశుద్ధములై ఉండవలెను. గృహలక్ష్మి అను పదమునకు ఇంటి దేవత అని అర్థము. పరదైవమునకు ధ్యానమూర్తులుగా రూపొందించుకొనిన లక్ష్మి, లలిత, దుర్గా, రాజరాజేశ్వరి మున్నగు దేవతలు భారతీయ పురుషుడు స్త్రీయందు ఆశించిన స్థానమును స్పష్టము చేయను. వైదిక దేవతల్లో అత్యున్నతముగా గాయత్రి దర్శింపబడినది. ఆర్ష సంస్కారము గల పురుషుడు 40 సంవత్సరముల వయస్సు నుండి భార్య యందు మాతృత్వం దర్శించును. అంతేగాని భార్య యందు ఊరికనే మామూలు కామదృష్టి అనేటువంటిది కాకుండా ఆ మాతృత్వం అనేటువంటి దర్శించడం భారతీయమైనటువంటి దాంట్లో ఉంది, పోగొట్టుకోకముందు. సంసారపక్షమైన స్త్రీలు అపర వయస్సున భర్తలను సంతతి వలె పోషింతురు. వారి దృష్టిలో తమ బిడ్డలకు భర్తలకు నడుము గల అంతరం తరిగిపోవును. పాశ్చాత్య సంప్రదాయమున వనితకు ఆదర్శము ఉత్తమ భార్యాత్వము, భారతీయ సంప్రదాయమున ఆదర్శము ఉత్తమ మాతృత్వము. భారతదేశమున పురుషుడు తల్లిని కానీ భార్యను కానీ పేరు పెట్టి పిలుచుటకు ఆచారం కాదు. వృద్ధుడకు నా భర్తను విడిచి భారతదేశం దర్శించుటకు రాలేకపోతున్నాను, అతడు పోయిన వెంటనే భారతదేశం దర్శింపగలను అని ఒక పాశ్చాత్య వృద్ధనారి పలుకగా విని మన వర్మ మూర్చిపోయినంత పని అయినది. నా మొగుడు ఈ ముసలాయన, ఆవిడ ముసలిదే, కానీ ఆ మొగుడు ఇంకా బతికున్నాడు, ఆయన ఎప్పుడు పోతాడా అని చూస్తున్నాను, భారతదేశం వచ్చి చూసాడు ఆయన అని అప్పటికి ఆయనకి ఓ నాయన అనుకున్నాడు ఆయన. ఇట్టి విచిత్రములు భారతదేశమున ఊహించడం కూడా సాధ్యం కాదు. ఎచ్చట స్త్రీలకు పూజ్యభావం ఉండునో అతడు దేవతలు విహరించుందురు. అది లేని చోట చేసిన పూజలన్నీ సత్ఫలములగునవి నిష్ఫలములగునని మనువు చెప్పిన వాక్యములు మా సంప్రదాయములకు ఆదర్శములు అని వివరించితిని. ఇవన్నీ మాస్టర్ గారు ఆవిడకి వివరించి చెప్తున్నారు అన్నమాట. భారతీయమైనటువంటిది. భారతదేశమున బాల్య వివాహములు ఉంటే మంచిది కాదని ఆమె ప్రసంగించారు. నేను ఇట్లు వివరించితిని. మీ సంప్రదాయమైన వివాహమనగా స్త్రీ పురుష సమాగమము ప్రారంభం.
మా సంప్రదాయం వివాహము వేరు, శుభకార్యము వేరు. దాన్ని మీకు వివరింపని భారతీయులనే మూర్ఖులనవల్ని కానీ తెలియక నిందించు మిమ్మల్ని తప్పుపట్టకు వీల్లేదు. అసలు మనం భారతదేశంలో వివాహం అంటే ఏమిటి? వివాహానికేను మామూలు దాంపత్యం కామ జీవితానికి తేడా అనేటువంటిది అది వాళ్ళకి ఎవరు వివరించలేదు. అందువల్ల వాళ్ళు నిజం అనుకుంటున్నారు. చిన్నతనము నుండి పండుగలకు మన సందర్భములలోని కలిసి మెలుగునట్లు పెంచుట వలన భవిష్యత్ దంపతుల నడుమ అనురాగము మొదట ఆత్మీయతగా ప్రారంభమగును. అది ఎంతయో శ్రేయస్కరము. దాని కొరకే వివాహము కానీ కామం కొరకు కాదు. చిన్నతనము నుండి ఆత్మీయత వృద్ధి పొందినచో తర్వాత వయస్సున కామాకర్షణ కన్నా సహచరత్వము, కష్టసుఖమును పంచుకొనుట ఎక్కువ ప్రాముఖ్యమును వహించును. దాని కొరకే భారతీయ ఋషులు బాల్య వివాహమును ఏర్పరిచిరి.
అంటే ముందు సోల్మేట్స్గా అయిన తర్వాత ఆ సౌలభ్యం ఉండేది అప్పట్లో.
అవును, ఉండేది. అంతేగాని వివాహం అంటే ఊరికే బాడీ మేట్స్ కాదు. బాడీ మేట్స్ అయితే మరి జంతువులకి మనకి తేడా ఏముంటుంది? అందుకని భారత ధర్మం ప్రకారము వివాహం ఒక సంస్కారము. పాశ్చాత్య వాసన సోకిన కుటుంబంలో వయస్సు ముదిరిన తర్వాత వివాహమైన దంపతుల నడుమ విషమ సమస్యలు ప్రాప్తించు శాతం ఎక్కువగా కనిపిస్తున్నది. ఇన్ని దినముల నుండి మన ప్రయాణములలో మీ దేశములందు పలువురు దంపతులు, తల్లిదండ్రులు తమ కష్టసుఖములను నాతో చెప్పుకొని పరిష్కారములు కోరుట గమనించుంటిది కదా. అందు ఎక్కువ మంది దాంపత్య విచ్ఛేద బాధాగాథలను చెప్పుకొనుచున్నారు అనుట నీవెరిగిన సత్యమే. ఎక్కువ మందిలో దాంపత్యములు విషాదగాఢతో కూడి ఉన్న అని మన నీవే నాతో చెప్పితివి. దానికి ప్రబల కారణములలో ఒకటి వెన్నుముదిరిన వెనుక వివాహం చేయుట. ప్రేమించి చేసుకున్న వివాహంలో పరస్పరము కలుగు పరిచయము ఆత్మీయతతో కూడినది కాక సుఖేచ్ఛతోనో వ్యామోహంతోనో వచ్చిన వ్యక్తిని తనదిగా చేసుకునవలనని అభిలాషతోనో ప్రారంభింపబడుతున్నది. ఇటు సంబంధమునకు వేరు బలము తక్కువై ఉండను. భావ ప్రాతికూల్యములు తుఫాన్ల వలె విజృంభించినప్పుడు పెల్లగింపబడే అవకాశం ఎక్కువ ఉన్నది. అంటే దీంట్లో ఏంటంటే మాస్టర్ చెప్పింది, వెన్ను ముదిరిన తర్వాత వివాహం. మరి ఇప్పుడు మరి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ అభిప్రాయాలు సొంత అభిప్రాయాలతో వాళ్ళ వివాహం వాళ్ళంతటా వాళ్ళు చేసుకున్నటువంటిది ప్రేమ వివాహాలు ఇలాంటి వాటితో అంటే అర్థం ఏమిటి? అది వ్యామోహం, సుఖేచ్ఛ, కామేచ్ఛ, కామం కోరికతోనూ వాడు చేసుకునేటువంటిది. అది తర్వాత అవతల వ్యక్తిని పొజెస్ చేసుకోవడం, పూర్తిగా తనదిగా ఉండాలనేటువంటిది. ఇది చేసుకుంటే ఏమవుతుందంటే అది ప్రారంభించితే ఆ సంబంధాలు దానిలో వేరు అంటే ఒక చెట్టుకు వేరు బలం తక్కువే ఉంటుందని, అలాగే వీళ్ళు ఏమంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి సంసార జీవితం అనేటువంటి దాని వేరు చాలా బలహీనంగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ప్రతికూలమైనటువంటి తుఫాన్ల వలె విజృంభిస్తుంది. ఎప్పుడు వాళ్ళిద్దరికి మంచి భావ ప్రతికూల్యం, వాళ్ళిద్దరు ఒకరికొకళ్ళు తేడా వచ్చిందనుకోండి ఇక అంతే, డైవర్సే, తిరుగులేదు. అదే మరి అంటే అప్పట్లో మన భారతదేశంలో ఉండేది కాదు, కానీ అందుకని ఆవిడ చెప్తున్నారనమాట. చిన్నతనం నుండి పరస్పరత్వము ఆనుకూల్యము అలవడినచో దంపతుల దేహ సాంగత్య సౌఖ్యము భౌతికముగా మాత్రమే కాక కామ శరీరముల అంటే యాస్ట్రల్ బాడీస్ వాటికి అనుకూలంగా కూడా వర్ధిల్లి కామసుఖము కూడా మీరు ఎరిగిన కన్నా మాకు ఎక్కువ లభించున్నది. ఆత్మీయత అనదగిన ఆత్మల సంబంధము వృద్ధి పొందుటకు అవకాశము అప్పుడే ఎక్కువ. ఆత్మీయత అంటే ఆత్మకు సంబంధించింది కానీ ఫిజికల్ బాడీ సంబంధించింది కాదు కదా, అది తెలుసుకోలేరు. ఇటు దాంపత్యమున యోగ సాధనకు యోగానుభూతికి దాంపత్య జీవితము అడ్డురాదు. అది కంక్లూషన్. యోగ సాధన చేయాలంటే దాంపత్యం ఈ సాంపత్య జీవనం అడ్డు వస్తుందని వాళ్ళ అభిప్రాయం, అది అడ్డు రాదని చెప్తున్నారు.
ఎందుకంటే అది ఆత్మ సంబంధమైంది కనుక.
ఆత్మ సంబంధం అయినప్పుడు ఎందుకంటే వస్తుంది అది? మీ దేశములలో యోగ సాధకులు కఠోర బ్రహ్మచర్యం అవలంబివలసిన ఆవశ్యకతకు మీరే దృఢముగా కల్పించుకుని విశ్వసించున్నారు. ఎందుకంటే కారణం అది కాబట్టి. నాకు సంసారం ఉన్నదని విన్నవారిలో ఎంతమంది మీ దేశము నన్ను యోగిగా అంగీకరింపగలరు? నేను స్వామీజీ అనుకుంటున్నారు నన్ను కాబట్టి నన్ను యోగి అనుకుంటున్నారు, కానీ మీరు నాకు భార్య పిల్లలున్నారని చెప్తే మీరు నన్ను యోగి అనుకుంటారా చాలామంది? దాన్ని గూర్చి మీ మీ నడుమ చర్చలు రాద్ధాంతములు నా నిమిత్తముగా తరచూ జరుగుతున్నవి అని నీవే చెప్పితివి.
వివాహం మానసికమైన ఎన్నిక మాత్రమే అయినప్పుడు, సాంఘికమైన ఉత్సవము మాత్రమే అయినప్పుడు, వ్యాపార సరళి అంగీకారం మాత్రమే అయినప్పుడు వినియోగం అనుసరించి ప్రణయ పరిమితి మారుచుండును.
ప్రణయ పరిమితి.
ప్రణయ పరిమితి మారుచుండును అన్నారు. అంటే ఒకసారి ఎక్కువ ప్రణయం, ఒకసారి తక్కువ ప్రణయం ఎందుకు వస్తుందంటే ఇలాంటివన్నీ ఉంటేను, వ్యాపార సరళిగా ఉంటేను వివాహం అంటే. మరి అదే ఇప్పుడు జరుగుతుంది ఎక్కువ. అట్టి దాంపత్యం వలన కలిగిన సంతతి జీవలక్షణములు కూడా వాణిజ్య ధర్మము ప్రధానముగా కలిదే ఉండదు. మరి వాడు పుట్టిన పిల్లలు అలాగే ఉంటారు. మరి ఎలా ఉంటారు? మరి వాళ్ళు కమర్షియల్ అయిపోతారు. తరముల వెంబడి వినియోగ బుద్ధి గల జీవులు ఉద్భవించరు. వినియోగ బుద్ధి అంటే ఎలా ఉపయోగించుకోవాలో అవతల వాడిని అనేటువంటి బుద్ధి అనమాట. అలా తరతరాలు అలా అయిపోతారు. అట్లు కాక దాంపత్యము ఆధ్యాత్మిక సమాగమమైనచో ఆధ్యాత్మికులకు మహనీయులు వారి సంతతిగా దిగివచ్చుట అంగీకరించరు. ఆంగ్లేయుల్లో సాంఘిక మనస్తత్వవేత్తల్లో కొమ్ములు తిరిగిన వారు కూడా ఒక చిన్న సత్యమును గుర్తింపలేరు. అది ఏ వివాహము కన్నా శుభకార్యం వేరు అన్న విషయం ఉన్న సత్యం. అరే మ్యారేజ్ వివాహం వేరు, వాళ్ళిద్దరూ దాంపత్య జీవనం అనేటువంటిది వేరు. అంటే వివాహం చేసుకున్న తర్వాత వివాహం చేసుకోవడం అంటే దాంపత్య జీవితం డైరెక్ట్గా అనుకునేటువంటిది కలిసిపోయినప్పుడు అది తెలియదు వాళ్ళకి,
కాబట్టి వాళ్ళకి బాల్య వివాహాలలో ఉన్న ఇదే ఉన్నతమైన ఏంటనేది అర్థం కాలేదు.
అది అర్థం కాలేదు. మన వాళ్ళకే బ్రిటిష్ వాళ్ళ చేత పరిపాలింపబడినటువంటి వాళ్ళు, వాడికి మానసపుత్రులైనటువంటి వాళ్ళు ఈ దాంపత్య వివాహం అనేటువంటిది సాంఘిక దురాచారం అని పెద్ద పెద్ద పుస్తకాలు రాశారు, ఉపన్యాసాలు ఇచ్చారు. అంత పాడైపోయారు మన వాళ్ళే,
ఆ బాల్య వివాహాల్లో ఉన్న పర్పస్ ఏంటనేటువంటిది పోయింది.
అయిపోయింది. ఈ అజ్ఞానము కారణముగానే ఆంగ్లేయులు తొలుత బాల్య వివాహమును నిరసించిరి. దాన్ని చూచి మిగిలిన వారును గతానుగతికముగా నిరసించు రచనలను సాము చేసిరి. ఈ విధమైన వివరణము ఎలిజబెత్ హృదయమునకు సత్యం అనిపించినదని ఆమె అంగీకరించినది. మరి చెప్పిన వాళ్ళు లేరు. ఇలా వివరించి చెప్తే మరి వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. మన వాళ్ళు వివరించి చెప్పడానికి వాళ్ళకే తెలియదు, వెళ్ళిన వాళ్ళకి. ఎంతసేపటికి వాళ్ళని ఇమిటేట్ చేయడం తప్ప వీళ్ళకి మనం.